T20 World Cup లో కీలక సమరానికి సమయమాసన్నమైంది. ఇవాళ సెమీస్ పోరులో ఇంగ్లాండ్తో ఇండియన్ టీం తలపడనుంది. బలాబలాల్లో ఇరు జట్లు సమవుజ్జీలుగా కనిపిస్తున్నాయి. కానీ ఫామ్, ఆట తీరు పరంగా చూస్తే రోహిత్ సేనే ఫేవరెట్. టీమిండియా వరుస విజయాలతో సెమీస్లో అడుగుపెట్టింది. ఇంగ్లాండ్ తడబడుతూ వచ్చింది. బ్యాటింగ్, బౌలింగ్లో రెండు జట్లు బలంగానే కనిపిస్తున్నాయి. ఈ T20 world cup లో టీమిండియాకు ఓటమన్నదే లేకుండా సెమీస్ కు దూసుకొచ్చింది. అదే ఊపుతో సెమీస్ లోనూ నెగ్గి ఫైనల్ కు దూసుకెళ్లాలని ఉవ్విళ్లూరుతోంది. గత T20 world cup లో ఇంగ్లాండ్ చేతిలో సెమీస్ లో ఓడిన భారత్ అందుకు రివెంజ్ తీర్చుకోవాలని చూస్తోంది. మరోవైపు ఇంగ్లాండ్ కూడా ఫైనల్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలన్న పట్టుదలతో ఉంది. ఇప్పటి వరకు ఓడుతూ గెలుస్తూ సెమీస్ చేరిన ఇంగ్లాండ్ ఇవాళ భారత్ పై విజయమే లక్ష్యంగా బరిలోకి దిగనుంది. గ్రూప్ పాయింట్ల పట్టికలో భారత్ 6 పాయింట్లతో అగ్రస్థానంలో ఉంది. ఇంగ్లాండ్ 4 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచింది. T20 ఫార్మాట్లో భారత్ ఇంగ్లాండ్ మధ్య మొత్తం 23 మ్యాచ్లు జరిగాయి. టీమిండియా 12 మ్యాచ్లు గెలవగా ఇంగ్లాండ్ జట్టు 11 మ్యాచ్లు నెగ్గింది. ఇరు జట్ల మధ్య గత 5 మ్యాచ్ల్లో టీమిండియా 3 మ్యాచ్ల్లో విజయం సాధించగా ఇంగ్లాండ్ జట్టు 2 మ్యాచ్ల్లో గెలిచింది. నవంబర్ 10, 2022 తర్వాత మళ్లీ జట్లు తలపడనున్నాయి. T20 world cup లో కీలక సమరానికి సమయమాసనమైంది. ఇవాళ సెమీస్ పోరులో ఇంగ్లాండ్తో ఇండియన్ టీం తలపడనుంది. బలాబలాల్లో ఇరు జట్లు సమవుజ్జీలుగా కనిపిస్తున్నాయి. కానీ ఫామ్, ఆట తీరు పరంగా చూస్తే రోహిత్ సేనే ఫేవరెట్ గా ఉంది. టీమిండియా వరుస విజయాలతో సెమీస్లోకి అడుగుపెట్టింది. అయితే ఇంగ్లాండ్ తడబడుతూ వచ్చింది. బ్యాటింగ్, బౌలింగ్ లో రెండు జట్లు బలంగానే కనిపిస్తున్నాయి. ఈ T20 world cup లో టీమిండియాకు ఓటమన్నదే లేకుండా సెమీస్ కు దూసుకొచ్చింది.